గోరింట అవన్నీ తెచ్చిచ్చాము. యాక్చువల్గా అయితే ఈరోజు స్కూల్ ఉంటుంది అనుకున్నా, సడన్గా స్కూల్ సెలవు ఇచ్చారు నిన్న. ఏం చేయలేం కదా, ఆ చెట్లు వాళ్ళు తీసుకుపోమన్నప్పుడే మనం తీసుకెళ్ళాలి కాబట్టి తీసుకొచ్చి ఈరోజు ఇచ్చేస్తున్నాం.
ఇవి ఇవ్వాలంటే కడపకి వెళ్ళాను నేను, ఆఫీస్కి వెళ్ళి ఆడ సైన్ చేయించుకొని వాళ్ళకి పర్మిషన్ తీసుకొని
వర్షాలు లెటర్ ఇచ్చి పోయిన నెల ఇవ్వాలనుకున్నాం, కుదరలా.
పక్కది పని.
ఇంకా సార్ నిన్న పోయి అదే పనిగా అక్కడ లెటర్ ఇచ్చేసి వచ్చి పర్మిషన్ తీసుకొచ్చి ఇచ్చినాడు. మీరు కానీ ఇవి కాపాడండి అంటే ఫ్యూచర్లో నెక్స్ట్ ఇయర్ ఇంకొన్ని చెట్లు మళ్ళీ ఇస్తాం మీకు. ఆ? ఓకే, మీ చెట్లు ఎట్లున్నాయి ఒకసారి చిన్న స్పీచ్ లాంటి బాగుండదు. మీకు ఇచ్చిన చెట్లు ఎట్లున్నాయమ్మా? కాపాడారు కదా, చాలా. అలాగే ఈ చెట్లను కూడా మీరు కాపాడాలి, ఓకేనా?
ఇది ఇంకా అది కూడా ఉంది కదా, ప్రోగ్రామ్ ఉందా జగనన్న?
అదే ఇంకోటి ఏంటంటే ఈ చెట్లు కూడా జగనన్న పచ్చతోరణం అని గవర్నమెంట్ వారు మనకు చెట్లు ఇస్తున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా నేను మీకు చెట్లు ఇస్తున్నాను. అట్లే ఇంకోటి ఏంటంటే మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ పండుగను పురస్కరించుకొని ఈ రోజు మేము చెట్లు పంపిణీ.
సేమ్ టు you అనండి రా. ఏం రా మీకు చదువుకున్నారు?
వాళ్ళు చెప్తారు, మాట్లాడరు మాట్లాడరు వాళ్ళు. ఏంటంటే వినాయక చవితి మనం విగ్రహం నీళ్ళలో కలుస్తాం, కానీ మనకి ఏం లేదు, భక్తి వరకే. కానీ ఇదే ఒక చెట్టు నాటారంటే దీన్ని మీరు వినాయకుడు అనుకుంటే మీకు ఎన్నో విధాలుగా ఉపయోగం ఉంది. మనం రెండు చేద్దాం, సరేనా? ఏమంటే అంతే కదా. దా. అమ్మ, పక్కన ఉండి క్లాస్కి పోవాలి.
అదొకటి అదొకటి అట్లా ఇచ్చుకుంటే
అమ్మా, ఏరు మంచిగా చూడు ఎంత పొడవు వేరుందో.
లేదా వాళ్ళకి ఏది కావాలంటే అదే.
నీకు ఇది దానిమ్మనా జామ రెండు కావాలా?
ఫోటో వీడియో లేదు డైరెక్ట్.
ఉండు, నేను పట్టుకోలేనండి. నువ్వు అట్లా బాగా చెప్తాను.
తెలుసు తెలుసు. ఏ ఉంటాను.
మీరు ఇటు సైడ్ రండి. రెండు పెట్టింది కరెక్ట్, మంచి పని చేసినావు. మేడం పట్టలేదని చేద్దాం.
దాన్ని ఆ పక్కన వస్తుంది ఆ ఫోటో.
ఏందబ్బా బరువంతా నాకే ఉంది అనుకున్నా.
ఎత్తండ్రా ఫోటో. ఏమిరా?
బాగా లేకుంటే వద్దు.
వీడియో వస్తుంది కదా.
యా కలిపాయి.
ఉండు, ఫోటో ఉంటే ఏం కాదు. ఎవరికి పంపండి. ఎవరికి చెప్పినా నేను ఏమి ఆడికి నాతో ఉండకూడదు ఎట్లా మీకు ఏమన్నా?
ఫోటో తీరా.
ఫోటో తిన్నా.
ఇది మళ్ళా పెద్ద ఫోటోగ్రాఫర్ తీస్తున్నా. కైగూరి జట.
అయిపోయింది టీచర్.
ఓకే, నువ్వు రండి.
అయ్యి ఉన్నాను.
ఇస్తావా?
అయ్యగారు కైగూరి.
దిగరా ఇలాగా.
అడిగు.
ఇది చూడండి, ఇది చూడండి. స్మైల్.
చూడండి, స్మైల్ ప్లీజ్.
పక్క తీయండి రా.
Camera action. బాబు బాగా తీయాలి బి.